హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్ లో సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది కార్ అండి. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళాలి. మీరు రాలేని పక్షంలో మొత్తం ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత నేను కారు కంటైనర్ కేసు పంపించడం అయితే జరిగింది. రెండు వేల పద్దెనిమిది కారు రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ అరవై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కారు. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది, గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఐదు టైర్స్ కూడా దాదాపుగా అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ తో సహా ఐదు టైర్స్ కూడా అరవై శాతం అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ కూడా పదిహేడు నుంచి ఇరవై మధ్యలో వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది, పవర్ స్టీరింగ్, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగు నాలుగు వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో ఉన్నాయండి. సిల్వర్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్ గా ఉంది. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్ కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కార్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ధర ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఐదు లక్షల తొంభై వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ కారు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Ford EcoSport titanium top end variant అండి. Two air bags car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే వస్తాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం వెనకాల టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ ఎలై వీల్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ యాభై శాతం ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూడొచ్చు, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. టైర్స్ ఒక అరవై శాతం అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సర్ కి ఈ కార్ కి సింగిల్ కీ అయితే అవైలబుల్ గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సింగిల్ కీ అయితే ఉంది. ఫోర్డ్ కంపెనీతో లోగోతో సింగిల్ కీ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇది కొత్తలో ఉన్నప్పుడు అంటే బండి షోరూమ్ వెళ్ళిపోయినప్పుడు దాదాపుగా మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ షోరూమ్ వెళ్ళిపోయినప్పుడు ఈ కారు ధర దాదాపు పద్నాలుగు లక్షల దాకా అయితే ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా డ్యూయల్ టోన్ డ్యూయల్ టోన్ తో అయితే ఉంది. గేర్స్ స్మూత్ గా పడుతున్నాయి. Automatic climate control A C, clutch కూడా స్మూత్ గా ఉంది. రూఫ్ పర్ఫెక్ట్ గా ఉంది. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూసుకున్నట్లయితే డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఉందండి. డోర్ పేస్టింగ్ కార్ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్ గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బూట్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ అండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్ గా అయితే ఉంది. రేస్ దేదో దేదో ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. మళ్ళొకసారి ఏబిఎస్, ఈ కారుకి ఏబిఎస్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్ గా బానెట్ పేస్టింగ్ అయితే ఉందండి. కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అయితే ఉంది. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పద్దెనిమిది EcoSport titanium top end variant అండి. అరవై వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.